అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి యాభై ఏళ్ల పింఛనుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవల మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ యాభై ఏళ్ల పింఛనుకు కూడా మేము అవకాశం కల్పిస్తున్నాం, దీనిపైన కసరత్తులు అయితే ప్రారంభించామని ఆయన గతంలోనే చెప్పారు. మరి ఇప్పుడు కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట కేబినెట్లో. మరి ఖచ్చితంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం అలాగే యాభై ఏళ్ళ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. మరి ఏ తేదీ నుంచి మనం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలి, మరి ఎప్పటి నుంచి మనకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తారనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా మనకు ఈ కొత్త పింఛన్లు అంటే కొత్త పింఛన్లు ఇవ్వలేదు కానీ ఉన్న పింఛన్లను పెంచడం జరిగింది భారీగా. ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి యొక్క పింఛన్ల పెంపు అనేది చేసింది. మరి ప్రతి నెల ఇంటి వద్దకే వెళ్ళి లబ్ధిదారులకు ఎక్కడా కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇలా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం. మరి సచివాలయ అధికారుల ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకాశం జిల్లా బాపట్లలో మనకైనా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ మనకు లబ్ధిదారులతో కూడా ఆయన నేరుగా పెన్షన్ సరిగ్గా ఇస్తున్నారా లేదా, ఇంటికే వచ్చి ఇస్తున్నారా, ఎవరైనా లంచం తీసుకుంటున్నారా అని చెప్పి ఇలా కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. మరి పింఛన్లు అన్నీ కూడా నేను పెంచిస్తున్నాను, మరి కొత్త పింఛన్లకు కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి ఏ తేదీ నుంచి మనం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి కొత్త పింఛన్లు ఇస్తారనే విషయాలన్నీ కూడా నేను మీతో ఇక్కడ పూర్తి సమాచారం అనేది మన దగ్గర ఉంది. నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది కాబట్టి కేబినెట్లో ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అంటే లాస్ట్ వరకు చూసేయండి, వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు లింక్ అనేది షేర్ చేయొచ్చు. వీడియో లింక్ అనేది మీరు అలా ఆ షేర్ బటన్ పైన నొక్కితేనే మీకు ఇవన్నీ కూడా వస్తాయి. వాట్సాప్ వస్తుంది, ఫేస్బుక్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దాని ద్వారా మీరు షేర్ చేయొచ్చు అనమాట ఈ వీడియో లింక్ అనేది. మీరు అలా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ వచ్చే పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కితే మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఎప్పుడో పింఛన్లను విడుదల చేస్తామనంటే గత సంవత్సరం డిసెంబర్లోనే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే కొత్త పింఛన్లకు అప్పట్లో అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్త పింఛన్ల పైన కసరత్తులు అయితే ప్రారంభించామని చెప్పి గతంలోనే మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించారు. మరి కొత్త పింఛన్లు ఎందుకు ఇప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, ఎందుకు ఆలస్యమైందని చూస్తే ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనకు ఇప్పుడు ఉన్న పింఛన్లలో చాలామంది అనర్హులు ఉన్నారని, అటువంటి వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి అందులో అనర్హులను గుర్తించి తర్వాత పూర్తి స్థాయిలో అర్హుల జాబితా సిద్ధం చేసి తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి గతంలో నిర్ణయించుకున్నారు. మరి అదేవిధంగా ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగ పింఛన్లు పొందుతున్నారంటే వికలాంగుల పింఛన్లు పొందుతున్నారో వారందరికీ కూడా పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. ముఖ్యంగా పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఇరవై ఐదు వేల మంది, అలాగే మనకు పదివేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి పదహైదు వేల మంది, ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మంది పింఛన్లను తనిఖీలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నెలలో కూడా అంటే ఈ మనకు పింఛన్ల పంపిణీ అనేది ముగిసిపోయింది. ఏప్రిల్ నెలకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్లు అయితే పంపిణీ చేశారు. మరి పింఛన్లు చాలామందికి రాలేదు. ఎందుకు రాలేదంటే ఎవరైతే అర్హత లేకుండా ఈ పింఛన్లు పొందుతూ ఉన్నారో ఇప్పటి వరకు కూడా, అంటే సదరం సర్టిఫికేట్ డాక్టర్లకు డబ్బులు ఇచ్చి ఇక్కడ మధ్యవర్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. దానివల్ల మనకు వీరి పింఛన్లు అయితే ఇప్పుడు కోల్పోతూ ఉన్నారు. మళ్ళీ తిరిగి వీరికి పింఛన్ వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. మరి ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు. గతంలో అరవై ఆరు లక్షల వరకు కూడా పింఛన్లు వస్తూ ఉండేవని, ఇక్కడ చాలామంది అర్హత లేదు కాబట్టి వారందరినీ కూడా తీసివేయగా ప్రస్తుతానికి అరవై మూడు లక్షల మందికి పింఛన్లు వస్తున్నామని చెప్పి మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఆయన యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారు. మరి దాని ప్రకారం ఇక్కడ యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి దాని ప్రకారం యాభై ఏళ్ల పింఛన్కు లబ్ధిదారులు ఎదురు చూస్తుంటే మరి దానిపైన కూడా కసరత్తులు ప్రారంభించామని, మరి ఈ పింఛన్లతో పాటు అవకాశం ఇస్తామని ఒక నెల రోజుల ముందేమో చెప్పారు. మరి ఇప్పుడు ఎట్టకేలకు కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి ఆయన కొన్ని కీలక విషయాలు అయితే వెల్లడించనున్నారు. మనకు మొన్న ప్రకాశం జిల్లాలో కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడుతూ, నేను ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా పింఛన్లు అయితే భారీగా పెంచి ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లోనే ఎటువంటి అవినీతికి తావు లేకుండా నేను లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేస్తున్నాం, దాదాపు అరవై మూడు లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు ఇస్తున్నామని కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఇక్కడ మనకు ప్రధానంగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు వస్తాయి. ముఖ్యంగా మనకు ప్రధానమైనటువంటి కేటగిరీలు నాలుగు ఉన్నాయి. ఒకటి మనకు నాలుగు వేల రూపాయల పెన్షను మొట్టమొదటిది, తర్వాత మనకు ఆరు వేల రూపాయల పెన్షను, తర్వాత పదివేల రూపాయల పెన్షన్, తర్వాత పదహైదు వేల రూపాయల పెన్షన్ లాస్ట్ అనమాట. మరి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కిందకి ఎవరు వస్తారనేది చూస్తే ముఖ్యంగా వృద్ధులు, అంటే అరవై సంవత్సరాలు నిండిన వారు, వితంతు మహిళలు, భర్త చనిపోయినటువంటి మహిళలు, ఒంటరి మహిళలు అంటే విడాకులు పాడు తీసుకుని ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు, అలాగే నేతన్నలు, నేతన్న కార్యక్రమాలు చేసేవాళ్ళు, అలాగే మనకు చర్మకారులు, డప్పుకారులు, ఇలా మనకు చాలామందికి ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ కిందకి చాలామంది వస్తారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ వారికి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో కేటగిరీ చూసుకుంటే ఆరు వేల రూపాయలు, అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగుల్లో మనకు నలభై శాతం కంటే పైన ఎవరైతే ఉంటారో, నలభై శాతం కంటే పైన మనకు ఎనభై శాతం కంటే లోపు ఎవరైతే ఉంటారో, అంటే డెబ్బై శాతం కంటే లోపు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క ఆరు వేల రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. ఇక మళ్ళీ వికలాంగుల్లోనే పదివేల రూపాయల పెన్షన్, అంటే నడవలేకుని పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారికంటే డెబ్బై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటుందో వారికి యొక్క పదివేల రూపాయల పెన్షన్ ఇస్తారు. మళ్ళీ ఇక్కడ మనకు ఈ పదివేల రూపాయలు వికలాంగులే కాదు, మనకు క్యాన్సర్ పేషెంట్లు కానీ, మనకు తలసేమియా పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్లు, వీళ్ళందరూ కూడా ఈ కేటగిరీకి వస్తారు. దీర్ఘకాలిక వ్యాధులు, జబ్బులు ఉన్నవారికి ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట. మరి ఇక్కడ పదహైదు వేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ చూసుకుంటే పూర్తిగా నడవలేని స్థితిలో ఎవరైతే మంచానికే పరిమితమయ్యి పక్షవాతం ఇలాంటి వాటితో బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతూ ఉంటే ఇందులో ఇటీవల మనకు తనిఖీలు చేయగా తొమ్మిది వేల మంది అనర్హులని చెప్పి తేలిందనమాట. మరి వీరికి ఈ పెన్షన్ రావాలంటే మనకు ఎనభై శాతం పైన ఉండాలి పర్సంటేజ్. ఎనభై శాతం పైన ఉంటేనే మీకు ఇక్కడ ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. మరి ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంటే ఇక మొట్టమొదటిగా మనకు ఈ వృద్ధాప్య పెన్షన్కు మీరు అప్లై చేసుకోవాల్సిన వారు యాభై ఏళ్ళ పింఛన్ తీసుకునే వారు కూడా ఇందులోకి వస్తారు. మరి నేను చెప్పినటువంటి కేటగిరీలు వితంతు మహిళలు అయితే భర్త death certificate, ration card, Aadhaar card ఇవన్నీ కూడా మీరు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి వృద్ధాప్య పెన్షన్ కూడా అంతే, యాభై ఏళ్ళ పెన్షన్ కూడా అంతే, ఇవన్నీ కూడా అంతేనండి. ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి వికలాంగ సోదరి సోదరీమణులంతా కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీకు సదరం సర్టిఫికెట్ ఉండాలి. ఈ సదరం సర్టిఫికెట్లో కూడా నలభై శాతం పైన పర్సెంటేజ్ ఉండాలి. నలభై శాతం పైన ఉంటేనే మీకు పెన్షన్కు అర్హత, లేకపోతే మీకు పెన్షన్ సదరం సర్టిఫికెట్ ఉన్నా మీకు పెన్షన్ రాదు. కాబట్టి నలభై శాతం పైన మీకు అర్హత ఉండాలన్నమాట. మరి యొక్క సదరం సర్టిఫికేట్లో మీకు ఎంత పర్సంటేజ్ ఉన్నది తెలుసుకోండి. మరి దాని ప్రకారం మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక మూడోది చూసుకుంటే పదివేల రూపాయల పెన్షను. ఈ పదివేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే మనకు ఎవరైతే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్నారంటే డయాలసిస్ పేషెంట్లు కానీ, అలాగే మనకు మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించి ఇటువంటి తలసేమియా పేషెంట్లు కానీ, పూర్తిగా నడవలేని వారు కానీ వారికి ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్. ఇది మ్యాక్సిమం ఏంటంటే హాస్పిటల్ తరపున వాళ్ళు రెఫర్ చేస్తే ప్రభుత్వానికి పలానా ఆయన డయాలసిస్ చేయించుకుంటున్నాడని చెప్పి రెఫర్ చేస్తే ప్రభుత్వం వారిని పరిగణలోకి తీసుకుని వారికి పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తుందన్నమాట. మరి పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే పూర్తిగా నడవలేనటువంటి వారు, మనకు పూర్తిగా నడవలేని స్థితిలో ఉన్నటువంటి దివ్యాంగులకు ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. మంచానికే పరిమితమై పక్షవాతం ఇలాంటివి వచ్చి మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఇది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా అనేక కేటగిరీల కింద ఈ పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది కాబట్టి మరి కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించారు. మరి మే నెలలోనే కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు. కానీ ఇక్కడ ఈ నెల చివరి నుంచి కూడా అప్లికేషన్ వేసుకోవడానికి, అంటే ఈ పెన్షన్లకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే నిర్ణయించారు. మరి మనకి మూడో తారీఖున నిర్ణయం తీసుకుంటారని నేను ముందే చెప్పాను మీకు, ఇక్కడ అదే తీసుకోవడం జరిగింది. మరి మే చివరి ఏప్రిల్ చివరి వారంలో మనకు అవకాశం కల్పించి మే మొదట్లోనే మనకు కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉందన్నారు. ఒకవేళ మిస్ అయితే మేలో అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. తర్వాత జూన్ నుంచి మీకు కొత్త పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు సంబంధించి లబ్ధిదారులకు అవకాశం కల్పించింది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో వికలాంగ విద్యార్థులు ఎక్కడ గురుకులాల్లో ఇట్లా హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారు, వారికి అకౌంట్లోకే పైసలు వస్తాయి. మరి మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చి సదరం సర్టిఫికేట్, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ ఇచ్చి మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకి పింఛన్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఒకరోజు వచ్చి పింఛన్లు ఆగిపోయేది కాదు, మనకు లైఫ్ లాంగ్ కూడా జీవితాంతం కూడా ఈ పింఛన్ల పంపిణీ అయితే మనకు ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్ల పంపిణీలో మీరు తప్పనిసరిగా భాగస్వాములు అయ్యి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.